హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు ఓన్లీ ఎర్రగడ్డ టమాటో తోటి కర్రీ ఈ విధంగా చేసుకోవచ్చండి. సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. ఒక బాండలు తీసుకొని దానిలో రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు కొంచెం యాడ్ చేసుకుందాము. ఇవి వేగాలండి. కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం దీనిలోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి పోపు దినుసులు మొత్తం చిట్టుపట అనాలండి. అనిన తర్వాత ఇప్పుడు మనము రెండు ఎర్రగడ్డలు రెండు టమాటాలతో అయినా చేసుకోవచ్చు. ఇది అంటే ఎక్కువ జనాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక ఫోర్ ఆనియన్ ఫోర్ టమాటాతో చేశాను ఈ కర్రీ. అవి ముక్కలుగా కట్ చేసుకొని ఆ పోపులో యాడ్ చేసేసుకోవడమేను. ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలండి. చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఉడికి తొందరగా కుక్ అయ్యి మెత్తగా అవుతుంది కర్రీ. పిల్లలు చూడండి ఏమరుస్తున్నారో, సెలవులు కదా, ఇంకా వాళ్ళని తప్పించి వాయిస్ ఓవర్ ఇచ్చాలన్నా కుదరట్లేదు. అందుకోసం అని చెప్పేసి చిన్న డిస్టర్బెన్స్ ఏమనుకోవద్దు. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము రుచికి సరిపడా. ఇవి కొంచెం వేయించుకుందామండి. దీనికి వాటర్ కూడా ఏం యాడ్ చేయక్కర్లేదు, ఆయిల్లో మగ్గితే చాలా బాగుంటుంది కూర టేస్టీగా. వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ సప్పబడిపోతుంది కర్రీ, అంత టేస్ట్ అనిపించదు. ఆయిల్లోనే మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా మగ్గనిచ్చుకోవాలండి ఎర్రగడ్డ టమాటాని. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందాము. ఇది మొత్తం నీట్గా కలిసేలాగా కలియబెట్టేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందామండి. ఆ చిన్న సెగ మీద ఆవిరికి ఆయిల్లో మగ్గిపోతుంది కర్రీ. చూడండి కర్రీ ఏ విధంగా మగ్గిపోతుంది. ఇంక మనం వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు, ఆయిల్లోనే మగ్గిపోతుంది. ఆ టమాటాల నుంచి వచ్చిన వాటర్తోనే కర్రీ ఉడికిపోతుంది. ఈ విధంగా ఇంకొంచెం సేపు ఉంచుకుందామండి. ఇంకా కొంచెం వేగాలి ఇది.
ఈ విధంగా ప్లెయిన్గా అయినా ఉంచుకోవచ్చు. ఇందులో ఇంకా పౌడర్లు, ధనియా పౌడరు, జీలకర్ర పొడి అవి వేసుకొని యాడ్ చేసుకునే వాళ్ళు వేసేసుకోవచ్చు. ఈ విధంగా ప్లెయిన్గానే బాగుంటుంది, అట్లా కూడా బాగుంటుంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా ఒక ఐదు నిమిషాలు పడుతుందండి కూర ప్రిపేర్ అయ్యేదానికి. చాలా సాఫ్ట్గా వచ్చేయాలి. ఇంకా కొంచెం సేపు సన్నని సెగ మీద కుక్ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అండి చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. Simple curry. Thank you so much అండి.